బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే మనం కార్నర్లో టైల్స్ వేసేటప్పుడు చిన్న టైల్స్ పీసులు ఎప్పుడైనా సరే ఏదో ఒక మూలకేస్తే సరిపోతుంది. మస్ట్ అండ్ షుడ్గా వాకిలి పక్కనైతే ఆ పీసులు కూడా లోపలికి వేసుకుంటే, అంటే పెద్ద పీసు బయటకు ఉండేటట్టు ఆ కార్నర్ బయటకు ఉండి చిన్న పీస్ మాత్రం లోపలికి దాని లెవెల్కే ఉంటే ఊడిపోకుండా ఉంటుంది. ఎందుకు ఊడిపోతుందంటే మనం ప్లంబర్స్ ఏదైనా ఫిట్ చేసేటప్పుడు, ట్యాప్స్ ఫిట్ చేసేటప్పుడు కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, లేదు డోర్ ఫిట్ చేసేవాళ్ళు కానీ పొరపాటున సుత్తి తగిలినా లేదు ఏదైనా తగిలినప్పుడు ఊడిపోతుంది. అదే కాకుండా మనము స్నానం చేసేటప్పుడు కానీ బకెట్స్తో కానీ పట్టుపోయేటప్పుడు ఇరవై లీటర్ల బకెట్ మనం స్నానం చేసేటప్పుడు పట్టుకెళ్ళేటప్పుడు ఒకవేళ అంత బరువున్న బకెట్ తొందరగా తగిలేస్తే టక్మని ఊడిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత మేర పీసులన్నీ కూడా కిటికీ కానీ వాకిళ్ళు కానీ దాని లోపలే ఉండేటట్టు చేసుకోగలిగితే ఎప్పటికీ ఊడిపోకుండా చాలా బాగుంటుంది. తర్వాత సాధ్యమైనంత మేర ఏ పీసులైనా సరే ఏదో ఒక మూలకు వేసేసుకుంటే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా చేయగలిగితే అన్ని రకాలుగా మంచిది. మనకు కూడా టైల్స్ ఊడిపోయే అవకాశమే ఉండదు.